Hi everyone, good morning. ఈరోజు మనం ఇండియన్ ఫారెస్ట్ రిపోర్ట్ గురించి ఒకసారి చూద్దాము. ఆంధ్రప్రదేశ్లో అడవులు ఎన్ని కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి, అసలు అడవుల సాంద్రత ఎంత కలిగి ఉన్నాయి, బహిరంగ అడవులు ఎంత ఉన్నాయి, స్క్రబ్ అడవులు ఎంత ఉన్నాయి, మొత్తం అన్నీ ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ యొక్క భూ విస్తీర్ణం కనుక మనం చూసుకుంటే 1,00,062 చదరపు కిలోమీటర్లు కలిగి ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో నమోదైనటువంటి అటవీ ప్రాంతం రికార్డెడ్ ఫారెస్ట్ 31,000 చదరపు కిలోమీటర్లు, 31,000 అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆంధ్రప్రదేశ్లో నమోదైనటువంటి ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ 5,000 చదరపు కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో ఎంత శాతం ఫారెస్ట్ని కలిగి ఉన్నదంటే 5,000 చదరపు కిలోమీటర్లు కలిగి ఉన్నది. సో నేను చిన్న లైట్ వేసాను, అందుకే పురుగులు వస్తున్నాయి, సో don't worry. ఆంధ్రప్రదేశ్లో అన్క్లాసిఫైడ్ ఫారెస్ట్ ఎన్ని కిలోమీటర్లు ఉందంటే 230 చదరపు కిలోమీటర్లు కలిగి ఉన్నది. టోటల్ రికార్డ్ ఫారెస్ట్ ఏరియా 2021 ప్రకారం 31,000 చదరపు కిలోమీటర్లు. నేను ఆ మిగతా నెంబర్స్ చెప్పట్లేదు, అంత అవసరం లేదు. 31,000, 230, 5,000, 31,000, 1,62,000 అలా గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. ఎగ్జామ్లో అలానే అడుగుతున్నాడు కాబట్టి. ఆంధ్రప్రదేశ్ భూ విస్తీర్ణంలో అటవీ విస్తీర్ణం ఎంత శాతం? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. 23.35%. ఆంధ్రప్రదేశ్ యొక్క భూభాగంలో అటవీ విస్తీర్ణం 23% కలిగి ఉంది. అదే తెలంగాణ ఎంత శాతమో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎక్కువ సాంద్రతతో కూడినటువంటి అడవులు 1,1994 చదరపు కిలోమీటర్లు. ఇదేంటి మితమైనటువంటి సాంద్రతతో కూడినటువంటి అడవులు 13,928 చదరపు కిలోమీటర్లు. బహిరంగ అడవులు 13,861 చదరపు కిలోమీటర్లు. స్క్రబ్ 8,276 చదరపు కిలోమీటర్లను కలిగి ఉన్నది. సో ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అడవులు ఎంత శాతం విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ భూ విస్తీర్ణంలో ఎంత శాతం అడవులను కలిగి ఉన్నదంటే 23.35. అలాగే కొన్నిసార్లు ఆంధ్రప్రదేశ్ మొత్తం భూ విస్తీర్ణం ఎంత అని అడుగుతాడు, 1,62,000 చదరపు కిలోమీటర్లు. ఆ తర్వాత రికార్డెడ్ ఫారెస్ట్ 31,000 చదరపు కిలోమీటర్లు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో రక్షిత ప్రాంతము 5,000 చదరపు కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో అన్క్లాసిఫైడ్ ఫారెస్ట్ 230 చదరపు కిలోమీటర్లు. అటవీ విస్తీర్ణం ఫారెస్ట్ రికార్డు ప్రకారం 37,000 చదరపు కిలోమీటర్లు. సో ఇలా గుర్తుపెట్టుకుంటే కనుక మ్యాక్సిమం ఈ క్వశ్చన్ పోవడానికి ఆస్కారం ఉండదు. అలాగే ఏ జిల్లాలో ఎక్కువ ఉంది, ఏ జిల్లాలో తక్కువ ఉంది, అవి కూడా మీరు ఒకసారి చూసుకోండి, ఉపయోగపడుతుంది. Okay, thank you so much. Early morning. Okay.